అందరికీ హాయ్ ఫ్రెండ్స్. బ్లౌజ్ కట్ చేసుకునే ముందు ఫస్ట్ బ్లౌజ్ సైజ్ అయితే కొలుసుకుందామండి. సైజుని ఈ విధంగా నడుము దగ్గర అయితే కొలుసుకోవాల్సి ఉంటుంది. నేను చూపించిన విధంగా టేప్ పెట్టి అయితే కొలుసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కాజా దగ్గరికి ఖచ్చితంగా 36 అయితే వచ్చింది సైజు. ఈ 36 సైజుని ఇక్కడ రాసుకుందాం. బ్లౌజ్ సైజు 36. ఈరోజు మనం 36 సైజు బ్లౌజ్ కొలతలు అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము దగ్గర డాట్ ఉంటుందండి, ఈ డాట్ వరకు ఇలా కొలుచుకోండి ఫ్రెండ్స్. చూడండి, నాకు 15 ఇంచులు వచ్చింది. బ్లౌజ్ పొడుగు 15 ఇంచులు. తర్వాత ఇక్కడ ఈ చంక దగ్గర నుంచి ఈ నడుము దాకా లూజ్ అనేది కొలుసుకోండి ఫ్రెండ్స్. 8.5 ఇంచులు వచ్చింది. చంక పొడుగు 8.5 ఇంచులు. తర్వాత ఈ నెక్ డీప్ అండి, ఈ సెంటర్కి ఇలా టేప్ పెట్టేసి నెక్ డీప్ అయితే కొలుచుకుందాం. నాకు 5 ఇంచులు వచ్చిందండి నెక్ డీపు 5 ఇంచులు ఫ్రెండ్స్. బ్లౌజ్కి ఈ కొలతలు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బ్లౌజ్కి మార్కింగ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లైనింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఈ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ కొలతలు మార్కింగ్ చేద్దాం ఫ్రెండ్స్. మనకి బ్లౌజ్ పొడుగు వచ్చేసి 15 ఇంచులు వచ్చిందండి. 15 ఇంచులకి హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి కుట్ల కోసం. 15.5 ఇంచులు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇది 36 సైజు బ్లౌజ్ అండి. 36లో నాలుగో భాగం వచ్చేసి ఇదిగో ఇలా నేను చూపించిన విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. టేప్లో 36, ఇది 36 వరకు ఒక ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేస్తే 36లో సగం 18 అండి. మళ్ళీ ఈ 18ని 1 దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, 18లో సగం 9 ఇంచులు.
ఈ 9 ఇంచులని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీటికి ఈ 9 ఇంచులకి ఇంకొక ఎక్స్ట్రా 3 ఇంచులు అయితే యాడ్ చేసుకోండి. ఇది నడుము దగ్గర డాట్లకి ప్లస్ ఖర్చుకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తర్వాత చంక పొడుగు, చంక పొడుగు వచ్చేసి 8.5 ఇంచులు తీసుకున్నాము. 8.5 ఇంచులకి హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేసుకోండి. అప్పుడు మనకు చంక పొడుగు వచ్చేసి 9 ఇంచులు. ఇప్పుడు ఖర్చుతో సహా పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, డైరెక్ట్ అక్కడికే మార్కింగ్ అనేది చేసుకుందాం.
సౌండ్ సౌండ్.
9 ఇంచులకి మార్క్ చేశాను. ఆ తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ షోల్డర్ వచ్చేసి బాగా బక్కగా ఉన్న వాళ్ళకైతే వేస్ట్ లూజ్ వచ్చి 2 ఇంచులే తీసుకోవాలి. మీడియం సైజ్ ఉన్న వాళ్ళకి 2.25 ఇంచులు తీసుకోవాలి. ఇది కాస్త పెద్ద బ్లౌజే కదా, ఇక్కడ వేస్ట్ సైజు షోల్డర్ దగ్గర 2.5 ఇంచులు అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలు అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఎంత షోల్డర్ పెట్టుకోవాలన్నది. 2.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి షోల్డర్ వచ్చి 3 ఇంచులండి. ఈ 2.5 ఇంచులు కటింగ్ లో పోయిద్ది. ఈ 3 ఇంచులు షోల్డర్ అనేది మనకి భుజం మీద వస్తుంది. ఈ 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకుందామండి. నెక్ డీప్ వచ్చి 5 ఇంచులు. 5 ఇంచులకి కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం 5.5 ఇంచులు పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చంక భాగం వైపు ఒక డబ్బా లాగా షేప్ అయితే తీసుకోండి. ఆ మార్కుని ఈ మార్కుని కలుపుతూ ఇక్కడ ఈ కార్నర్ లో 1.5 ఇంచ్ అయితే మార్క్ చేయండి. ఈ డబ్బా ఆకారాన్ని ఇక్కడికి వచ్చేసరికి ఈ మార్కును కలుపుతూ రౌండ్ షేప్ అయితే తీసుకోండి. తర్వాత ఇక్కడ నెక్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ షోల్డర్ దగ్గర 2.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మనకి ఇక్కడ 3 ఇంచులు అనేది తీసుకుందామండి. మామూలుగా మీడియం సైజ్ అయితే ఇక్కడ కూడా 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోయిద్ది. కానీ ఇది కొంచెం పెద్ద బ్లౌజ్ కాబట్టి ఈ నెక్ డీప్ అనేది 3 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. ఇది కూడా డబ్బా షేప్ లాగా గీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి నెక్ ఇలా తీసుకున్న తర్వాత నీట్గా రౌండ్ నెక్ తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ అమ్మాయి కొంచెం నెక్ అనేది వెడల్పు వేసుకుంటుందండి. అందుకని మనం తీసిన డబ్బా కంటే కొంచెం బయటికే రౌండ్ అనేది తీసాను.
ఇప్పుడు మనం చేసిన మార్కింగ్లు కరెక్ట్గా సరిపోయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చంక లూజ్ అయితే చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసేటప్పుడు ఈడ పావించు కుట్టుకు అనేది వదిలేసి చెక్ చేసుకోవాలి. చూడండి ఇలా, ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉంది కదండి, ఇంకొక హాఫ్ ఇంచు ఎక్కువ క్లాత్ ఉంచుకున్నా ఏం కాదు, కుట్టిన తర్వాత అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కరెక్ట్గానే పెడుతున్నాను, ఎందుకంటే కుట్లు అనేది ఏడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ 1.5 ఇంచు వరకు ఖర్చు బాగానే ఉంది, అందుకని నేను కరెక్ట్గానే తీసుకున్నాను. ఇప్పుడు నెక్ కూడా కొలుచుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇటు కూడా పావించుకి మార్క్ వేసేసుకొని అక్కడి నుంచి నెక్ అయితే కొలుచుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం నెక్ డీప్ అనేది పెట్టమన్నది, అందుకని
చూసుకో ఒకసారి.
నెక్ ఎక్కువ తీసుకున్నాను. నేను పెట్టిన కొలతలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వెనక భాగం కటింగ్ అయితే అయిపోయింది. ఈ కొలత బ్లౌజ్ కి కొంచెం నెక్ అనేది చిన్నగా ఉంది, కొద్దిగా డీప్ నెక్ పెట్టక్క అని చెప్పి అయితే చెప్పింది, అందుకని ఒక హాఫ్ ఇంచు నెక్ అయితే ఎక్కువే తీసానండి. వెడల్పు తీసానండి, పొడుగులు అయితే ఏం తీయలేదు, వెడల్పులో కట్ చేశాను. ఫ్రెండ్స్, ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు ఇది చూడండి, ఇలా క్లాత్ మీద అయితే వెనక భాగం తీసుకొని క్రాస్గా అయితే వేయాల్సి ఉండిద్ది. ఈ రెండు కార్నర్స్ ఉంటాయి కదా, ఈ ఓపెన్స్ వైపు ఉండాలి కరెక్ట్ గా. ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ ఈ కార్నర్ వైపు చూస్తే మనం క్రాస్ అనేది కరెక్ట్ గా వేసినట్టు ఫ్రెండ్స్. వెనక భాగం అనేది పర్ఫెక్ట్ గా కటింగ్ అనేది నేర్చుకుంటే వెనక భాగంతో ముందు భాగం కూడా చాలా పర్ఫెక్ట్ గా కుదురుతుంది అండి. మనకు మెయిన్ పాయింట్ వచ్చి వెనక భాగమే. వెనక భాగం కటింగ్ నేర్చుకున్నామంటే ఫ్రంట్ భాగం అనేది చాలా ఈజీగా కట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ భాగం కొలతలు చూద్దాము. ఇదో చూడండి, ఇక్కడ 2.25 ఇంచులకి మార్క్ చేశాను ఈ ఎడ్జ్లో. అదే విధంగా ఇక్కడ కూడా 2.25 ఇంచులకి మార్క్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి ఒక లైన్ అనేది ఇట్లా స్ట్రైట్ గా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది ఈ లైన్ మనం గీసిన లైన్ వరకు మళ్ళీ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ చేసుకున్నాక కొంచెం కిందకి అడ్జస్ట్ చేసేసుకోండి. కార్నర్స్ అయితే ఇటువైపే ఉండాలండి. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇటు ఓపెన్స్ వైపు చూసినట్లయితే మనం పర్ఫెక్ట్ క్రాస్ వేసినట్టే ముందు పట్టుకి. ఇలా 2.25 ఇంచులకి మలుచుకున్న తర్వాత ఒక్కసారి కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చంక కుట్టు దగ్గర నుంచి చాక్ పీస్తో మార్క్ చేస్తాను. ఈ సంక కుట్టు దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు, ఈ చివరి దాకా కాదండి, ఈ షేప్ బెల్ట్ ఉండిద్ది కదా ఇక్కడ, ఈ కుట్టు వరకు ఒక మార్క్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ సంక కుట్టు దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు దాకా ఇలా కొలుచుకోవాలి. ఇటువైపు కుట్టుకు పావించి ఎక్కువ ఉండాలి, ఇటువైపు కుట్టుకి పావించి ఎక్కువ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కొలత వచ్చి ఇక్కడికి కుట్టు కోసం ఇది. అదే విధంగా ఇటువైపు కూడా బ్లౌజ్ కొలత వచ్చేసి ఇక్కడికి ఖర్చుకి పావించి ఎక్కువ. చూడండి, ఇలా నేను చెప్పిన విధంగా మార్క్ అయితే రావాలి. ఇప్పుడు ఈ మార్కు కలిపేసుకుందాం. ఇంతేనండి. ఇక్కడ ఇలా టేప్ తోటి కొలిచి చూపిస్తారు. ఇలా మనకి ఏం అవసరం లేదండి. జస్ట్ ఈ యొక్క కొలత నేర్చుకుంటే పర్ఫెక్ట్ గా ముందు భాగం అనేది కటింగ్ వచ్చేస్తుంది. షోల్డర్ దగ్గర నుంచి వెనక భాగం అయితే ఎలా ఉందో అలానే మార్క్ అనేది వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇలా షోల్డర్ దగ్గర నుంచి మార్క్ మొత్తం ఇక్కడ దాకా వేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాము. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఒకసారి ముందు నెక్కు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, టేప్ పట్టుకొని ఇలా ఈ షోల్డర్ దగ్గర పెట్టేయండి. షోల్డర్ దగ్గర పెట్టేసి ఇదిగో 6 ఇంచులకి మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ అనేది గీసుకుందాము. ఇది కూడా ఒక డబ్బా షేప్లో అయితే గీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ భాగం అనేది పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టేసి దీన్ని చక్కగా రౌండ్ అనేది తీసుకుందాము.
ఈ కొలత వచ్చి నేను 6 ఇంచులు పెట్టానండి. ఒక్కసారి కొలత బ్లౌజ్ తీసుకొని నెక్ అయితే సరిపోతుందా లేదా చెక్ చేసుకుందాము. చెక్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు కుట్టు కోసం మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది షోల్డర్ కుట్టు అండి. ఈ మార్క్ని, ఈ కొలత బ్లౌజ్ మార్క్ని ఒక్కసారి ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా కొలుచుకోండి. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ అనేది కొలత బ్లౌజ్ లోపలికి ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. నేను చూపించిన విధంగా పైకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలిచి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ గా వచ్చేసింది కొలత. ఇప్పుడు ఇక్కడ మిడిల్ డాట్ కోసం, అలాగే ఈ క్రాస్ దగ్గర ఖర్చు కోసం 1.5 ఇంచ్కి అయితే మార్క్ చేసుకుందామండి. 1.5 ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజు ఉక్సులు పట్టీకి వెళ్ళానండి. ఉక్సులు పట్టీకి వెళ్ళి ఈ మార్క్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఈ షేప్ బెల్ట్ పై కుట్టు, ఇది షేప్ బెల్ట్ అండి. ఇక్కడ ఈ షేప్ బెల్ట్ పై కుట్టు చాక్ పీస్తో మార్క్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా క్రాస్ అనేది తీసేసుకోండి ఫ్రెండ్స్.
ఏంటి నేనేటి బాగోదు.
అలాగే ఇక్కడ చంకలోతు చూపిస్తాను.
మరి
చంకలోతు కూడా ఇప్పుడే తీసేసుకుందాము. ఇది నీట్ గా గీసేసుకోండి. ఇక్కడ ఈ రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడైతే ఒక్క హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ కుట్టు నేను కదిలీయకూడదు, అలాగే ఈ మార్క్ నేను కదిలీయకూడదు, అలాగే ఈ మార్క్ను కూడా నేను కదిలీయకూడదు. ఈ మార్కులో నుంచి ఇట్లా డ్రా చేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ మార్కును కలుపుకుంటూ చూడండి, నేను చూపించిన విధంగా ఇలా కొంచెం ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి అంతే. ఇక్కడ ఏం కదిలించకూడదు, ఇక్కడ కూడా ఏం కదిలించకూడదు. ఓన్లీ ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం కదా, ఇక్కడ అనేది డౌన్ తీసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ముందు భాగం మార్కింగ్ అయితే ఇంతే. ఇక కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ నడుం పట్టీలు అయితే తీసేస్తున్నాను.
ఇదిగోండి, నడుము పట్టి కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకునే హ్యాండ్స్ కృష్ణ ముకుంద హ్యాండ్స్ అండి. ఈ కృష్ణ ముకుంద హ్యాండ్స్ కోసం ఈ అమ్మాయి చేయి పొడుగు అయితే 10 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. 10 ఇంచులు ప్లస్ ఖర్చుల కోసం 1 ఇంచ్ ఎక్కువ. చూడండి, మొత్తం 11 ఇంచులు అయితే తీసుకున్నాను. అదే 11 ఇంచులు ఈ చివరి కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి చంక డౌన్ కోసం 3 ఇంచులకి అయితే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా హ్యాండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం కృష్ణ ముకుంద హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కాబట్టి పఫ్ కోసం ఒక 3 ఇంచులు పైకి అనేది మార్క్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, 3 ఇంచులు కావాలంటే 3 ఇంచులు చేసుకోవచ్చు. బాగా పఫ్ ఏం వద్దనుకుంటే 2 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఈమెకైతే నేను 3 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. అదే 3 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఇది ఒక డబ్బా షేప్లో అయితే డ్రా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా డౌన్ అయితే చేసుకుందాము. చూడండి, ఇలా ఇలా ఈ మార్కులో కలిపేయాలి. చేయి పొడుగు వచ్చి 10 ఇంచులండి, ఖర్చులతో 11 ఇంచులు. అలాగే పఫ్ కోసం 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఇటు 3 ఇంచులు తీసుకున్నాను. దీన్ని ఒక డబ్బా షేప్ అయితే గీసాను ఫ్రెండ్స్. ఇందులో నుంచి హ్యాండ్ అయితే ఇలా తీసేసాను. ఇప్పుడు హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుందాము. ఇక్కడ ముకుంద హ్యాండ్స్ కోసం అందరూ ఫస్ట్ పేపర్ మీద కటింగ్ చేసి ఆ తర్వాత ఆ పేపర్ దీని మీద వేసి కటింగ్ అనేది చూపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనమైతే చాలా సింపుల్ గా డైరెక్ట్ బ్లౌజ్ మీద మీకు నేను కటింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 4 ఇంచులు అయితే ఒక మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడి నుంచి కొలవకూడదండి. ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ మార్క్ దగ్గర నుంచి ఇలా కొలుచుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకు చంక దగ్గర అయితే అతుకులు పడతాయండి. కరెక్ట్గా చంక కుట్టు దగ్గర దాకా అయితే వచ్చింది. ఇంక ఈ ఎక్స్ట్రా అనేది నేను అతికేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడి నుంచి 2.5 ఇంచులు, 2.5 ఇంచులకు ఒక మార్క్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి హ్యాండ్ షేప్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా హ్యాండ్ షేప్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవటం కోసం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి టేప్ పెట్టి 3 ఇంచులకి అయితే ఒక మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రిల్స్ కోసం మార్క్ పెట్టాను కదా, ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చుకుందాం. అలాగే భుజం మీద కూడా, హ్యాండ్ పొడుగు మీద కూడా ఒక టక్ అనేది ఇచ్చుకుందాము. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ హ్యాండ్కి ఇలా మనం ఒక కుట్టేసి అతుకైతే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంత అతుకైతే నాకు పడింది హ్యాండ్కి. ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చూద్దాం ఫ్రెండ్స్. కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టీకి వెళ్ళి ఈ ఖర్చుతో సహా ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకున్నాము. అలాగే ఈ కుట్టుకాడికి ఒక మార్క్ చేసుకుందాం, ఈ ఖర్చు దగ్గరికి ఒక మార్కు. ఈ ఉక్సులు పట్టి పొడుగు వచ్చి ఎంత ఉందో మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి ఇక్కడ వరకు ఉంది. కుట్టు కోసం ఒక పావించి ఎక్కువ పెట్టుకుందాము. అలాగే ఇటు నడుము సైడు కుట్టు కోసం ఒక మార్క్ చేసుకొని పావించి ఎక్కువ అయితే మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఉక్సులు పట్టి వైపు ఇటు ఇటు చివరికి వచ్చి ఇటు మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు మార్కుల్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా క్రాస్ గా కలిపేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ వేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈమెకైతే ఒకటే షేప్ పట్టి వెళ్ళిందండి. ఇంకా వేరే క్లాత్ లో రెండు మూడు పీసులు అయితే కట్ చేసి షేప్ పట్టీలు అయితే మందంగా ఉండేటట్టు వేస్తాను.
మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ మీద కొలతలు కరెక్ట్ గా ఉంటాయండి. ఈ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. ఈ నెక్ నేను గమ్ముతో మొత్తం జాయింట్ చేసినాక ఎక్స్ట్రా క్లాత్ ఈ నెక్ అంతా కటింగ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందు భాగాలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. లైనింగ్ క్లాత్ ఎలా అయితే క్రాస్ గా కట్ చేసుకున్నామో మెయిన్ క్లాత్ మీద కూడా ఇలాగే క్రాస్ గా వేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకున్నాము. ఇట్లా రెండు రెండు వెళ్తే రెండు, మూడు వెళ్తే మూడు కటింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. షేప్ పట్టి కాడ కొంచెం క్లాత్ అనేది అయితే మందంగా వేసుకోండి ఫ్రెండ్స్. బాడీకి అంతా సపరేట్ గా క్లాత్ తీసుకున్నాను కదా, ఆ పట్టు క్లాత్. ఇప్పుడు హ్యాండ్స్ కి అయితే ఈ బార్డర్ వేద్దామండి. శారీలో బార్డర్ ఉంది కదా, ఆ శారీలో బార్డర్ కి హ్యాండ్స్ అయితే మ్యాచ్ చేద్దాము. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఈ హ్యాండ్ ఇలా పెట్టేసి కట్ చేసుకుందాము. ఖచ్చితంగా అతుకులు అయితే పడతాయి ఫ్రెండ్స్, నాకు లైనింగ్ కు పడతాయి, అలాగే మెయిన్ క్లాత్ కూడా అతుకులు అనేవి పడతాయి అండి. చూడండి ఫ్రెండ్స్, ముకుంద హ్యాండ్స్ కోసం ఈ బ్లౌజ్ పీస్ లోని క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అదే బక్కగా ఉన్న వాళ్ళకి అనుకోండి, శారీలోనే ఒక పావు మీటర్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్ అనేవి ముకుంద హ్యాండ్స్ అనేవి తీసుకోవచ్చు. అది కూడా శారీ అనేది 5.5 మీటర్ వస్తేనే తీయాలండి. 5.25 మీటర్ వచ్చింది అనుకోండి, మీరు పావు మీటర్ తీసేస్తే 5 మీటర్లే చీర ఉంటది, కుచ్చిళ్ళు అనేవి సరిగా రావు. ఈ జార్జెట్ చీరలకైతే కొద్దిగా 5.5 మీటర్ శారీ అనేది వస్తుంది కాబట్టి ముకుంద హ్యాండ్స్ ఈజీగా వెళ్తాయి. బ్లౌజ్ పీస్ అయితే ముకుంద హ్యాండ్స్ కటింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కామెంట్స్ లో కొంతమంది సిస్టర్స్ గమ్మెలా పెట్టుకోవాలి బ్లౌజ్ కి చూపించండి అక్క అని అయితే అడిగారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఐరన్ బాక్స్ కూడా ఏం అవసరం లేదండి, నీట్ గా చేత్తో ఇలా రబ్ చేసేసుకుంటే సరిపోయిద్ది. పక్కకు పెట్టేద్దాం. ఫ్రెండ్స్, కామెంట్స్ లో ఇంకొక సిస్టరు సన్నగున్న వాళ్ళకైతే గమ్ము పెట్టుకోవడానికి ఈజీగానే ఉంటది అక్క, మరి లావుగున్న వాళ్ళకైతే సంక దగ్గర అతుకులు పడతాయి కదా, మరి వాళ్ళకి గమ్ము అనేది ఎలా పెట్టాలని చెప్పి అడిగారండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే గమ్ము పెట్టండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ అనేది తక్కువ ఉంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చి నాకు లైనింగ్ క్లాత్కి అతుకు అనేది పడుతుంది, మెయిన్ క్లాత్ కూడా అతుకు అనేది పడిద్ది. కానీ నేను గమ్ముతో దీన్ని అంటించుకుంటున్నాను చూడండి. నేను చూపించిన విధంగా అయితే అంటించుకోండి ఫ్రెండ్స్. ఈ చివర ఈ క్లాత్ మెయిన్ క్లాత్ ఉంది కదండి, మెయిన్ క్లాత్ వచ్చి ఇక్కడికి ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి అనేది గమ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా అయితే గమ్ చేసుకోండి.
Hangi parçaları?
ఇలా కొంచెమే ఈ గ్యాప్లన్నీ వదిలేసి ఇలా కొంచెమే గమ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్నాక అతికిచ్చేసుకుందాము.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇటువైపు గమ్ అనేది చేయలేదు కదా, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మెయిన్ క్లాత్ కి అతుకు అనేది వేసుకోవచ్చు. అలాగే లైనింగ్ క్లాత్ కూడా అతుకు అనేది వేసుకోవచ్చు. ఇక ఇక్కడ వరకు అయితే స్టిక్ అయిపోయిద్దండి. ఇంక ఈ సైడ్లు మాత్రం రెండిటికి జాయింట్లు అనేది వేసుకొని మనం బ్లౌజ్ అనేది కుట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా Krishna Mukunda hands blouse cutting. Next వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.